తొమ్మిది నుండి ముప్పై రెండు పాయింట్ల వరకు సెకండ్ స్టెప్పు ఆ తర్వాత నలభై మూడు వరకు మూడో స్టెప్పు ప్రతి అక్షరాన్ని దీంట్లో లిఖితంగా ఉన్న అక్షరాలను కాలువ శ్రీనివాసుల గారు ప్రవేశపెట్టడం శిరీష గారు మా చౌదరి గారు ఆమె ముగ్గురు మాట్లాడడం జరిగింది అధ్యక్ష ఒకే పాయింట్ అధ్యక్ష నిన్న ఒకటి నుండి తొమ్మిది పాయింట్లు మాట్లాడే వరకు వాళ్ళు అక్కడ కూర్చున్నారు కొందరు ఇక్కడికి వచ్చారు ఆ తర్వాత వాళ్ళ పాయింట్లు స్టార్ట్ చేస్తానే పారిపోయినారు అసలేంది కథ అక్కడే ఉంది అది కృష్ణ పాండవ్యంలో కృష్ణుడు రాయభారం జరిపేంత వరకు ఒక విధంగా ఉన్నారు బంధించేటప్పుడు ఆయన చెప్పినాడు ఇది తగుణ అధ్యక్ష అని ఇది వాళ్ళకు నిన్న తగుణ అధ్యక్ష అని చేసే పని వాళ్ళ యొక్క విధ్వంసం చెప్పేటప్పుడు ఇక్కడ ఉంటే అవమానం దొరుకుతుందనే పరిపోయి మీరు కూడా ఓటే అధ్యక్ష మీరు దండం పెడతారు దండించాలి కూడా వాళ్ళు వాళ్ళను సభకు రమ్మనాల పరిగెత్తే కుదరదు ఎన్నో అరాచకాలు చేశారు శాంతి భద్రతలు నాశనం చేశారు వ్యక్తిగతంగా నా మీద కూడిక కేసు పెట్టాడు జగన్ రెడ్డి వివేకాన్ రెడ్డి కేసు పెట్టాడు ఆ రోజు ప్రొద్దన మార్చి పదహైదు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రొద్దునేమో ముడేపోటు ఒక నాలుగైదు గంటల తర్వాత అట్లా వాకిట్లో నిలబడి అవినాష్ రెడ్డి గారేమో ఉండి కడిగడం వాళ్ళ మేనమామ మాత్రం మా అవినాష్ రెడ్డి ఏదో కడిగించేంత వరకు చూసినాడు తప్ప ఏం సంబంధం అనడం మధ్యాహ్నం తర్వాత మేమంతా వైరస్ మాదిరి దూరి చంపినాడని చెప్పడం ఇది ఎక్కడ అధ్యక్ష ఎంతమందో మనుషులను చంపించినాడు ఒక అనంతబాబు అనే ఎమ్మెల్సీ గారు ఒక శవాని డిక్ వేసుకొని వచ్చి దాంట్లో ఆయనను పడేసిపోయినాడు అధ్యక్ష అసలు ఎన్ని రకాలుగాను భూ కబ్జాలు అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడు మ్యాచ్ బ్యాగ్స్ పెట్టి పెట్టాడు మ్యాచింగ్ ఇవ్వడు మ్యాచ్ బ్యాగ్స్తో అగ్గి పెట్టడం అది కూడా ప్రస్తావన వచ్చింది ఎన్ని రకాలుగా అధ్యక్ష మీరు నేను దయచేసి చెప్తున్నా మీరు చాలా కఠినంగా ప్రవర్తించి ఫోన్ చేసి ఖచ్చితంగా రమ్మని చెప్పాల ఎందుకంటే మేము ఆడదాం ఆంధ్ర అన్నాడు మేము ఆడుకుంటాం ఇక్కడ ఆంధ్ర ఆంధ్ర ఆడానా మళ్ళీ అక్కడ పోయి ధర్నాట అసలు పిల్లవాడు పాలకు పాలబుడ్డి అంటాడు రాష్ట్రపతి పాలన అంటే ఏమన్నా పాలబుడ్డే ఇంతమంది గెలిచి ఇంత ప్రజలు అందరినీ గెలిపించిన తర్వాత జనసేన వాళ్ళకు ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్కోరు టీడీపీ వాళ్ళ స్కోరు తొంభై నాలుగు పర్సెంట్ మా స్కోరు పదికి ఎనిమిది గెలిచినాం ఎనభై పర్సెంట్ స్కోరు అతని స్కోరు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వస్తాయని ప్రమాణంగా బయట అందరికీ చెప్పిపోయి నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు తండ్రి ఇరవై ఐదు బై ఇరవై ఐదు అంట్రీ టూ హండ్రెడ్ బై టూ హండ్రెడ్ అన్నారు పోలింగ్ కౌంటింగ్ మధ్యలో పోతూ పోతూ లండన్ పోతూ నూట యాభై ఒకటి ప్లస్ స్కోర్ ఇంతకుముందు ఇరవై రెండు ఎంపీలు గెలిచినారు మళ్ళీ దాన్ని ప్లస్ స్కోర్ దానివల్ల వాళ్ళ కొంపే చాలా మందికి పోయింది దాన్ని కూడా నమ్మి చాలామంది బెట్టింగ్స్ పెట్టి అట్లా నష్టపోయినారు అది లాస్ట్కి ఎనభై ఎనిమిది బై ఎనిమిది పదకొండు స్కోర్ వచ్చింది మినిమం పికరు ఇటువంటి పరిస్థితిలో ఇటువంటి పాలన మన పాలన చూడాలంటే అతను రావాలి అక్కడికి కాదు పోవాల్సింది వాళ్ళ చెల్లెల్ని కూడా ఇద్దరు చెల్లెలను గెలినాడు వాళ్ళు మార్కెట్లోకి దించారు గెలినందుకు వాళ్ళేమీ ఊరు గల్లికి దించారు అతన్ని నిన్న కూడా చెల్లిబ్రహ్మ స్టేట్మెంట్ ఇచ్చింది అసలు నువ్వేమో పొద్దున పూట గుండెపోటు అంటావు నరికి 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 చెబితే మాత్రం అది మాత్రం గుండెపోటు ఆయనకి ఈడ తగిలింది దెబ్బ అధ్యక్ష ఎలక్షన్లో ఈ కంటికి రెప్పకు ఒక చిన్న రెప్ప తగిలింది అది పెద్ద గొప్పగా చెప్పినాడు అత్యాప్రయత్నమని దాని మీద ఎంతమంది మీద కేసు వాళ్ళను బెయిల్ రాకుండా అడ్డ ఇటువంటి పాలన పోవాలంటే మన పాలన వచ్చింది దీనికి ప్రధానమంత్రి గారి మోడీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే నిర్మలా సీతారామన్ గారి యొక్క బడ్జెట్ చూస్తే పోలవరానికి నిధులు విధంగా అమరావతికి నిధులు ఎన్నో నేషనల్ వేల్ పెంచుతారు రూల్ బండ్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుంది ప్రతి స్కీము ఇంప్లిమెంట్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారు జనసేన యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం కలకల అతను అరిచికి పెట్టిన ఆ పదకొండు రావు మీకు మ్యాథమెటికల్ స్కోర్ ఒకటి చెప్పాలి అధ్యక్ష అతను టూ హండ్రెడ్ బై టూ హండ్రెడ్ అన్నారు దానికి టూ హండ్రెడ్ బై టూ హండ్రెడ్ అనేందుకు వాళ్ళకు పదకొండు వచ్చినాయి మాకు మన కూటమికి నూట అరవై నాలుగు వచ్చినాయి అందులో మీరు కూడా ఒక సభ్యుడు అంటే జీరో స్కోర్ అంటే నూట అరవై నాలుగు వచ్చినాయి అతను మళ్ళీ చెప్తున్నాడు ఒకటి తొమ్మిది మధ్య వస్తాయని అంటే స్కోరు ఒకటి అంటే మ్యాథమెటికల్ పరంగా ఇక్కడ నూట డెబ్బై ఐదు అక్కడ జీరో జరగబోయేది ఇదే అతనికి బుద్ధి చెప్పేదానికి అందులో తీర్మానంలో ప్రజలకు కూడా అభినందనలు తెలిపినాడు ఈ సందర్భంగా సభ్యులందరి తరఫున ప్రజలకు ముఖ్యంగా వాళ్ళు సుప్రీంకోర్టు కంటే ఎక్కువ అయోధ్య తీర్పు కంటే ఎక్కువ జడ్జిమెంట్ ఇచ్చినారు ఒకరికి తొంభై వేలు అంటే ఒకరికి తొంభై ఐదు వేలు అంటే ఒకరికి అరవై వేలు అంటే మెజార్టీ ఇచ్చినాయి అధ్యక్ష కాబట్టి ఇటువంటి పరిస్థితిలో మనం అందరం అందరం ఏకమై ఈ రాష్ట్రాన్ని మోడీ గారి ఆధ్వర్యంలో జనసేన ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని పరిగెత్తియాలా అది కళ్ళారా చూడాలా అతను ఎలక్షన్లలో గెలవకుండా చేయాలంటే ప్రతి విషయం కూడా ఇక్కడ ఉండే సభ్యులంతా మనం అభివృద్ధి చేసే దాంట్లో పాటుపడే కోసం అందరం ఉండాలా అందులో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసిన అభివృద్ధిని కొన్ని విషయాలు ఇందులో పొందుపరచడం జరిగింది చెరబోయే అభివృద్ధిని కూడా పొందపరచడం జరిగింది నేను సింపుల్గా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి ఆధ్వర్యంలో జనసేన ఆధ్వర్యంలో చేసే స్కీము నాలుగు వైలు ఒకటి అధ్యక్ష ఒకటి ఇండస్ట్రీ ఒకటి ఇరిగేషన్ ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఇన్స్టిట్యూషన్ ఒకటి టూరిజం మరియు సంక్షేమం ఇవి అన్ని రంగాల్లో కోసం చంద్రబాబు నాయుడు గారు పాటు పడతాడని ఆశిద్దాం ఖచ్చితంగా అమలు దాదని కోరుదాం మోడీ గారు కూడా మూడవసారి ముఖ్యమంత్రి అయినాడు హ్యాట్రిక్ ముఖ్యమంత్రి హ్యాట్రిక్ ప్రధానమంత్రి ఇక్కడ నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు సూపర్ ఫోర్ కొట్టినాడు ఈ ఫోర్ స్కోర్తో మీరు కూడా ఏడు సార్లు మీకు కూడా ఆ రోజు నేను మాట్లాడాలనుకునేది మీరు ఏడోసారి ఏడు కొండల సాక్షిగా మీరు ఆ పదవి కూడా కొనే తెచ్చేదానికోసం కోసం ప్రయత్నం చేస్తారని అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని బాగుపడే బాగుపడేదట్టుగా చేయాలని కృతజ్ఞంగా కోరుకుంటున్నాను అధ్యక్షు గారు గవర్నర్ గారు గవర్నర్ గారి తీర్మానానికి మద్దతుగా మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన గౌరవనీయులు స్పీకర్ గారికి నమస్కరిస్తూ చాలా స్పష్టంగా ఉన్నది ఉన్నట్టుగా గవర్నర్ గారి ప్రసంగం ఆద్యంతం చక్కగా సాగింది అందులో చాలా అంశాలని చాలామంది స్పృశించారు కాబట్టి నేను రెండు మూడు అంశాల గురించే చర్చిస్తానంటే అందులో ముఖ్యమైనది రుణాల గురించి ఎలా అస్తవ్యస్త